హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe. ఈరోజు అప్డేట్ ఏంటంటే, శ్రీ పవన్ కళ్యాణ్ గారు తిరుమల తిరుపతి దేవస్థానం కాలినడకన చేరుకోబోతున్నారు. నాలుగు గంటలు శ్రమించి తిరుమల తిరుపతి దేవస్థానానికి పవన్ కళ్యాణ్ గారు చేరుకున్నారు. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కాకుండా వాళ్ళిద్దరు కూతుర్లు కూడా కాలినడకన తిరుమల తిరుపతి దేవస్థానానికి చేరుకున్నారు. అయితే నిన్నటి నుంచి ఒకటే ట్రెండింగ్ లో ఉంది. కొంతమంది వైసీపీ నాయకులు సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ గారు డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెడతారా పెట్టరా పెడతారా పెట్టరా అని చెప్పేసి ఒకటే ప్రచారం చేశారు. అయితే నిన్న పవన్ కళ్యాణ్ గారు తిరుమల తిరుపతి దేవస్థానంలో చేరుకున్న తర్వాత వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు డిక్లరేషన్ ఫామ్ మీద సైన్ పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆయన హిందూ కాబట్టి. కానీ వాళ్ళ పిల్లలు ఇద్దరు క్రిస్టియన్ మతాన్ని ఆచరిస్తారు కాబట్టి దగ్గరుండి పక్కన కూర్చోబెట్టుకొని డిక్లరేషన్ ఫామ్ మీద సంతకాలు పెట్టించి అందజేశారు. అంతేకాకుండా తిరుమల తిరుపతి దేవస్థానంలో నుండి అన్నదాన కార్యక్రమంలో కూడా వాళ్ళు అక్కడికి వెళ్ళి ప్రజలతో కలిసిపోయి భోజనాన్ని కూడా చేశారు. మొత్తం బాగుందని కితాబు ఇచ్చేసి అక్కడ నుండి తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు లడ్డులను కూడా తీసుకొని ఆస్వాదించిన తర్వాత గత ప్రభుత్వాల కంటే ఈ ప్రభుత్వం లడ్డు నాణ్యత అనేది చాలా బాగుందని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు కితాబు ఇచ్చారు. దీన్ని సోషల్ మీడియాలో వైసీపీ నాయకులు రెండు రోజుల నుంచి డిక్లరేషన్ ఇస్తారా ఇవ్వరా ఇస్తారా ఇవ్వరా అన్నదానికి పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి మెసేజ్ అయితే ఇచ్చారని మనం అనుకోవాలా. అంతేకాకుండా మొన్న నాలుగు రోజుల క్రితం జరిగిన జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వెళ్తారని చెప్పేసి డిక్లరేషన్ ఇవ్వడానికి ఇవ్వాలని చెప్తే డిక్లరేషన్ ఇవ్వకుండా నేను తిరుమల రావట్లేదని చెప్పేసి తప్పించుకున్నారు. డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టి వెళ్ళిపోయినట్టయితే ఆయనకు కూడా చాలా బాగుండేది, మంచి మంచి పరిణామం పరిణామంగా జరిగిపోయేది. కానీ వాళ్ళు ఇలా చేయడం వల్ల వాళ్ళకే బ్యాడ్ ఒపీనియన్ రా జరిగింది. కాబట్టి మనం దీన్ని కూడా గ్రహించాలా. ఓకే, అంతే ఫ్రెండ్స్.